బాగున్నారా పెద్దయ్య?
బాగున్నమ్మా.
బాగున్నావా బాబు?
బాగున్నా అత్త, నువ్వు ఎట్లున్నావు?
బాగున్నాను నాన్న. ఏం మళ్ళీ వచ్చినారు?
అంటే మా తాతకి మీ అత్త బాగా నచ్చింది, చేసుకుందామని.
అవునా? ఓకే నాన్న, ఇస్తాము.
పెళ్లి కూతుర్ని పిలుచుకొని రండి అత్త.
పిలుచుకొస్తాము, రెడీ అవుతాను నాన్న.
హాఫ్ అన్ అవర్ ముందే చేసినాం కదా కాల్ మేము.
అవుతాను, రెడీ అవుతాను.
ఆ.
స్మైలీ, కాఫీ తీసుకురామా?
ఆమా. వస్తానా. తీసుకోండి.
తీసుకోమ్మా.
తీసుకోండి.
బాయ్.
హాయ్.
నాకు వద్దులేమ్మా.
ఇక్కడ.
మీ పేరేంది?
నా పేరు గీతా కృష్ణ, మీ పేరు?
యశ్వంత్.
బాగుంది పేరు.
నెంబర్ ఇస్తావా నీది?
మా అమ్మ తెలుసు, నెంబర్ ఇస్తాను.
మీ అమ్మకి ఏం చెప్పంలే.
మా అమ్మ నెంబర్ ఇస్తున్నా.
మీ అమ్మ వద్దు, మీ నాన్నమ్మది. మీ నాన్నమ్మ చాలా అమాయకురాలు కదా.
నానమ్మ నాకు తెలియదు, మీరే ఏంటి, మేము ఫోన్ చేస్తాం.
సరే, వెళ్ళేటప్పుడు ఇస్తానే.
బాయ్.
బాయ్.
స్మైలీ,
ఆమా.
నానమ్మని పిలుచుకురామా?
పిలుచుకొని వస్తా.
అమ్మా, పిలుచుకురా.
పద నానమ్మ, పెళ్లి కొడుకు వెయిట్ చేస్తాను నీకోసము.
బాగున్నావులేవే.
జ.
వచ్చిందా?
కామెడీ అట్లా అవ్వదు కదా.
ఎందుకండి అలా నవ్వుతారు నన్ను చూసి?
ఏం లేదు.
మరి మీ తాత కామెడీ గీమెడీ అని నన్ను చూసి కామెడీ అది ఇది అని మాట్లాడుతున్నారు అందుకు.
అదేం లేదులేండి, మా తాత ఏం అనలేదు. కానీ
ఏమండి మళ్ళీ వచ్చారు?
మీరు మా తాతకు బాగా నచ్చినారంట, మిమ్మల్ని చూసినప్పటి నుంచి గుండెలో ఎట్లెట్లో ఉందంట.
అవునండి, ఎట్లెట్లు ఉందండి?
అవునులే.
అవునా? అవునా, భలే రెడీ వచ్చారండి టీ షర్ట్ వేసుకొని. ఏమంటే మీ తాత అద్దాలు భలే ఉన్నాయండి. నాకు మా ఊర్లో ఒకటి గుర్తొస్తాను, ఏమనుకోరు కదా, మా ఊర్లో కంటి ఆపరేషన్ చేస్తే అలాంటి అద్దాలు పెడతారండి.
ఆ, ఆ.
అంతే అంతే.
అవి స్టైల్ కోసం.
అంటే అలా కనిపిస్తున్నాయి అని చెప్తున్నానండి. మీకైతే బాగుంటాయండి.
అవునా? నా దగ్గర దానికంటే మంచి స్పెట్స్ ఉన్నాయి.
మరి పెట్టుకుని రావచ్చు కదా, ఇంకా బాగా కనిపిస్తారు. ఈ చొక్కా కూడా బాగుంది, మొన్నటి భలే, ఈరోజుది బాగుంది.
మీరు చెప్పినందుకైనా ఈ షర్ట్ నేను వేసుకున్నా.
ఇంకేంటండి విశేషాలు?
ఊగెత్తండి ఊగెత్తండి.
ఓకేనండి. మొన్న మధ్యలో నేను పాట ఆపేశాను కదండి, అప్పుడు నాకు జడ మా కోడలు సరిగ్గా వేసింది లేదండి. కొంచెం నాకు జడ మా దేవి ఈరోజు మా మనవరాలు వేసిందండి. ఆ రోజు అర్థమే కాడ పాట జడ ఊడిపోయిందండి.
అంటే ఇప్పుడు మళ్ళీ పాడతావా?
ఆ పాట అర్థమే పాడానండి నేను. అది ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి పాడాలని, కొంచెం పాడతానండి అది.
వద్దు వద్దు, పాటే వద్దు అసలు.
ప్లీజ్ అండి. ఏమండి పాడనా?
రోజే పాడు అక్కడ.
కూడా ఉంటారండి. నేను బాగా పాడతాను కదండి, పాడనా అండి?
పాడు.
నేను జడేసిన చూడు, నేను జడేసిన చూడు, నా జడ సై చూడకుంటే పీకేస్తా చూడు, జంకలకిడి జారు మిఠాయా, జారు మిఠాయా, నా జారు మిఠాయా. అవును దేవి, లడ్డూను మైసూర్ పాక్ పెట్టలేదు ఎందుకు?
వద్దులేండి, మా తాత తినలేడు కానీ అవి నమలలేడు.
ఎందుకండి మీ తాతకి?
మా
నమ్మలేను.
నమ్మలేవా? ఏం
నమల్లేవా? ఇంకా పళ్ళు లేవా?
పళ్ళు ఉన్నాయి
దేవమా
మరి నమల్లేరన్నారు, అరిగిపోయినాయా?
కానీ ఇట్లా అరిగిపోయినాయి.
అవునండి, అయ్యో పళ్ళు అరిగిపోతాయండి.
అరిగిపోతాయి.
అవునా, నేనైతే పట్పట నమ్మలేస్తానండి. ఒకవాలి నాలుగు రోజులు పట్పట నమ్మలేస్తాను, అలా నమ్మలేస్తాను అనమాట. అందుకే
అట్లా ఊగద్దు.
ఊగకూడదండి మీ తాత.
ఊగద్దు.
నాకు ఈ ఊగేది అలవాటు అండి,
పెళ్ళైన ఊగుదులే.
పెళ్ళైన పోగల. ఇప్పుడు ఊగితేనే కదండి మీరు నన్ను నచ్చేది.
ఊగితే నష్టం
అయింది, నాకేమైంది, నేను ఊగుతానా?
మీరు నాతో ఉండే వాళ్ళంతా ఊగుతారండి
అవును, ఇప్పుడు అర్థమవుతుందిలేండి.
కదా.
మీరు అట్లా చెప్పినందుకైనా నేను ఆ ఇంట్లో ఉండను.
నేనైతే మీ తాతను పెళ్లి చేసుకోను.
సరేనండి, సరే
ఏమని?
ఉంటా, యాడికి పోతా?
ఏమండి నా కోసం ఒక పాట పాడండి. మా వాళ్ళంతా మా పాట నువ్వు పాడలే ఏమీ లేదు దేవి, నిన్ను వేరే వాళ్ళంతా ఏమన్నారు తెలుసా,
నాకు.
ఆ.
నీ పీడ వదిలించుకోవాలని ముసలోనికి ఇచ్చి చేస్తుంది, చాలా నీకన్నా ఏజ్ ఎక్కువ ఉంది, అలాంటి వానికి ఇచ్చి చేస్తాను దేవి, నిన్ను పీడ వదిలించుకోవాలని అన్నారు దేవి వాళ్ళందరూ.
ఉమ్. అవునా? అట్లా అట్లేం లేదులే.
నువ్వు నేను మాట్లాడుతా అంటే సెల్లు చూస్తున్నావు బాబు, నేను మాట్లాడుతున్నాను కదా,
మీరు మాట్లాడాల్సిందే నాతో కాదు, మా తాతతో. మీరు మీరు ఉంటే ఏమన్నా చూసుకోవాలా.
నేను నిన్నే చూస్తా,
నన్ను ఎందుకు అసలు నాకు డౌట్ అండి, మొన్న వచ్చినప్పుడు నన్నే చూసినారు, ఈ రోజు నన్నే చూస్తున్నారు. మీరు పెళ్ళి నన్ను చేసుకుంటున్నారా మా తాతని చేసుకుంటున్నారా?
నిన్ను చూస్తున్నాను, మీ తాతని చేసుకుంటా.
ఎందుకు?
అంటే నువ్వు నా మనవడి మాదిరి ఉన్నావు, అందుకు.
అవునా? మరి మీ మనవడు కనపడలే?
మనమడు లేడండి, నాకు మనమరాళ్ళే ఉన్నారు, మనమడు లేడు. కాబట్టి నువ్వు నా మనవడు అని అందుకు చూస్తాను నన్ను అలా.
ఓహో, అట్లన్నారా? ఓకే ఓకే.
అవునండి, మా దేవికి నీ అట్లా కొడుకు పుట్టలేదండి, అందుకు మా లాస్ట్లో పుట్టాడు వాడు, ఇంకా చిన్న పిల్లోడు.
ఆహా.
నువ్వు నా మనవడు మాదిరి పెద్దగా ఉంటే బాగుండు అని నిన్ను నేను ఇష్టపడతాను నన్ను.
అవునా? ఇష్టమైన పక్కన ఏమైనా పులిహోరాలు ఏమైనా కలిపారు?
పులిహోర, చిత్రాన్నము, దద్దోజనం అన్నీ కల్పిస్తానండి. ఎందుకంటే నాకు దేవి వంట బందర్ లడ్డు నేర్పించింది, ఇప్పుడు పెళ్ళి అయ్యేదాకా పప్పు అన్నం నేర్పిస్తుందంట. కాబట్టి నీకు నేను పప్పు అన్నం నేర్చుకొని మీకు పప్పు అన్నం చేసి పెడతాను.
నాకు ముక్కలైనా ముద్ద దిగదు, ఏం చేయాలి?
పెళ్ళి చేసుకుంటే పెళ్ళాం వస్తుందా, అప్పుడు ఆ పాప వంట చేస్తుంది, నేను ఇంట్లో పనంతా చేసేస్తాను. అదైతే వస్తుందండి, నాకు వంట రాదు.
అయితే మీ కోడల్ని తొందరగా మీ మనవరాలికి నేర్పించేయమని చెప్పండి.
మీ తాత ఎక్కడో చూస్తానండి, అక్కడ కళ్ళు కనిపించవా?
తాత కనిపిస్తాయి.
ఇక్కడ ఈ ఫోటో దీనికన్నా చూడాలి, కెమెరా కన్నా.
మీ తాత ఇంకా పెళ్ళి కాకనే ఫోటోలు కెమెరాలు అంటున్నాడండి.
మా తాత కానీ కొంచెం తొందరలేండి.
తొందర నాకు కూడా తొందరేనండి. మీ ఇంటికి
తీద్దాం తీద్దాము, ఫోటోలు అన్నీ తీద్దాం మీకు.
దేవి నువ్వు పెళ్ళి సరిగ్గా
బాగా పెళ్లి కూతురు రెడీ చేసి బాగా ఫోటోలు తీద్దాం.
ఫోటోలు తీస్తా, నువ్వు పెళ్ళి సరిగ్గా చేయవంట దేవి, అందరూ చెప్పినారు. నీ పీడ వదిలించుకోవాలని పెళ్ళి కూడా చేసి దేవి సరిగ్గా అన్నారు, చేస్తావా?
పెళ్ళి చేస్తాను, రిజిస్టర్ మ్యారేజ్ చేద్దాం.
రిజిస్టర్ మ్యారేజ్ చేస్తారా?
అవును, మేము కట్నం ఇవ్వలేము, బంగారు ఇవ్వలేము నాన్న, రిజిస్టర్ మ్యారేజ్ చేస్తాం.
అదేందత్త రిజిస్టర్ మ్యారేజ్?
అవును నాన్న.
అయినా కానీ మీరు వేరే వాళ్ళు చెప్పారు పెద్ద పెద్ద తాలిబొట్లు చేయించుకో, ఇంత ఇంత పెద్ద తాలిబొట్లు ఇడ్లీలు అంత ఉంటాయి కదండి, అంత తాలిబొట్లు చేయించుకో, ఇంత పెద్ద చైన్ చేయించుకో, వాళ్ళతో ఏమి వాళ్ళు పెద్ద షావుకారులు అంట కదా, చేయించుకో అన్నారండి. నాకు చేయించండి, మా వాళ్ళ పాపం ఇబ్బంది ఉన్నాడు, బ్యాంకులో పెట్టుకుంటారు, అప్పుడు నేను పసుపు కొమ్మ వేసుకుంటానండి.
అంతేనా? ఇంకా ఏమన్నా ఆస్తి మొత్తం రాసేయల్లా?
ఇవన్నీ నా మనమరాలు అండి, ఇవి నేను
నా ఆస్తి మొత్తం రాసేయల్లా?
నాకొద్దు, నాకొద్దు.
వద్దా? పోనీ నేను బతికించినాను. అయినా మీరు అడిగిన కోరికే నా ఆస్తి అరిగిపోతుంది.
అవునండి. మీరేం చేస్తారండి నాకు? మీరేం చేస్తారు?
ఇది తాలిబొట్టు పెద్దగా చేస్తాం.
చేస్తావా ఇడ్లీలంతా? ఇంకేమైనా వడ్డానం చేస్తారా అండి?
ఈ ఇడ్లీలే పెడితే
లేదండి, బంగారు ఇడ్లీ సైజ్ చేపిమన్నాను.
అయ్యా.
ఏంది
అంటే వడ్డానం అడిగినారు కదా, ఆ నడుము క్యాడ సరిపోతుంది అని.
పెద్ద చేయించండి. మీరు పెద్ద షావుకారులు అంట కదండి, మా దేవి చెప్పింది, పెద్ద షావుకారులు నీకేమి బాగా చూసుకుంటారో తక్కువ లేదు, నువ్వు వాటికి పోయినా ఈడున్నట్లే ఉంటావు అన్నారు. నువ్వు బాగా చూసుకోవాలి, నా మనమరాలు నన్ను బాగా చూసుకుంటుంది.
అవునా?
మీరు ఇంత ఇంత కోరికలు అయితే ఏమో అనుకోవచ్చు, ఏకంగా నా ఆస్తికి బొక్కబడే కోరికలే మీవే.
ఏం బొక్క పడతాయండి? అప్పుడప్పుడు నువ్వు కూడా బ్యాంకులో పెట్టుకుందువులే, పెద్ద చేయొచ్చు.
తప్పుతుందా?
ఓకేనా? ఏమండి పాట
పాట నాకు రాదు.
పాడానండి. చెంబలు అక్కడ జారిమిట పాడేస్తున్నా కదండి. ఇంకొక పాట పాడనండి. అప్పుడుది బ్యాలెన్స్ ఉంది కదండి, ఇంకొక పాట పాడతారండి.
నువ్వు పన్నినమ్మ
ఎందుకు అలా చూస్తారండి? నా పాటలు బాగాలేవండి.
ఇంకా ఏం పాట
సూపర్గా ఉండే.
చూడు మీ తాత సూపర్ అన్నాడండి.
అంటే ఇష్టపడుతున్నారు కదా మీరు, ఏం చేసినా బాగున్నాయండి అంటారులేండి.
అవునండి. ఇప్పుడు మీరెందుకు తలకాయ కిందకి ఉంచుకుంటారండి?
అంటే మీరు ఏమైనా కొత్త పాట పాడతారేమో అని భయం.
లేదండి, పాత పాటేనండి. నాకు మా దేవి నేర్పించింది ఒక పాట.
మా అత్త నేర్పిందా? అయితే ఏం కాదులేండి.
మీ అత్త నేర్పించిందండి. బాగా పాడతానండి, పాడదనండి. సన్నజాజి పడక సన్న మామ పడక మాట వినకుంది ఎందుకే.
ఆపు ఆపు, ఏం పాట అది?
బాగాలేదండి.
మీ పాటలు వింటే చిన్న పిల్లలు కూడా ఎగిరి పారిపోతారు.
అవునండి, అలాగే చెప్పారండి మా ఇంట్లో వాళ్ళు. అమ్మాయి మా పక్కింటిలో నీకు దేవి మోసం చేస్తుంది, నువ్వు పాట పాడు, పెళ్లి కొడుకు ఒకటే పరిగెత్తుతాడన్నారండి. మీ తాత నడవలేడు కదండి, నేను పాట పాడితే పరిగెత్తుతాడంటండి చెప్పారు వేరే వాళ్ళు.
ఓ పరిగెత్తుతారా?
అలా చెప్పారండి. ఇంకోసారి పాడతారా?
వద్దు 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 వద్దు.
వద్దా? ఓకే ఓకే అండి. మా దేవి ఎందుకో సైగ చేస్తుందండి నాకు రమ్మని. ఏం దేవి
ఇంకా మాట్లాడతావా? మాట్లాడు.
ఇంకేం
ఆ అబ్బాయితో ఏమన్నా మాట్లాడతావేమో. మీ అబ్బాయి ఏమన్నా మాట్లాడతాడేమో అడగండి మా
నచ్చానండి నేను?
నచ్చినావు.
అమ్మాయినే.
నువ్వేమైనా మాట్లాడతావా అండి?
తాత
నేనేం మాట్లాడి నోరు తిరగదు నాకు.
నోరు తిరగదా?
ఆహా.
ఇంకా నేను ఎవరితో మాట్లాడాలండి పెళ్లి చేసుకొని?
పెళ్ళైనాక మళ్ళా సైకిల్తో
సైకిల్తో.
సైగులతో మేము అట్లంతా ఏమమ్మ బాబు,
ఎట్లా ఇచ్చేయము
అంటే అంటే మాట్లాడతాడు, కొన్ని కొన్ని వర్డ్స్ తిరగవు కదా, అవి సైగలతో
అమ్మాయిని ఏమో.
అట్లా అట్లా సైకిల్తో.
చెప్తారు.
ఓ అవునా?
సైగలు అంటే ఆ సైగలు కాదు, నేను
నాకు సైకిల్తో అర్థం కాదే, అప్పుడు నువ్వు చెప్తావా?
తప్పుతుందా? నేనే ట్రాన్స్లేట్ చేస్తా.
మీ తాత ఏమన్నారంటే నువ్వే మధ్యలో ఉండాలా.
ఈ మధ్యలో నేను ఉండడం ఏం చిరాగ్గా.
అవునండి, ఆయన ఏం ముసలోడండి, నేను ముసలిదాన్ని, నేను మధ్యలో ఉంటే ఏమవుతుందండి? ఏం కాదు. మీ తాత ఏమైనా మధ్యలో పాస్ పోయాడనుకో, నా చేత కాదండి, అందుకోసం.
మీరు మధ్యలో ఉండండి, మీ తాతకు మీరు సేవ చేసుకోండి, నేను ఇంట్లో పూజ చేస్తాను.
ఇప్పుడు ఆమె చేస్తానులే.
ఎవరు?
స్మైలీ.
ఏమి?
అన్నీ ఆమె చూస్తుంది.
అన్నీ ఏం చూస్తుందా? తర్వాత మీ మనవడు చూసుకుంటాడులేండి, నేను ఇంట్లో పూజ పునస్కారాలు చేసుకుంటాలేండి.
ఆయప్ప ఎప్పుడు పెద్దోడవుతాడో ఏమో.
ఫుడ్
ఫుడ్ పప్పు అన్నం నేర్చుకుంటాను అన్నాను కదండి, అది చేస్తానులేండి.
అత్తమ్మ పప్పు అన్నమే కాదు, ఇంకా ఏమన్నా నేర్పించు,
అలాగే నాన్న, నేర్పిస్తాను.
ముఖ్యంగా చికెన్.
ఓకే, నేర్పిస్తాం.
ఇంకా చాలా దేవి ఉందినా, వెళ్ళాలా?
ఇంకా చాలు చాలు.
వెళ్ళనా? ఓకే, వెళ్తానండి.
మంచిది.
మంచిదండి.